సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము నిజమైన ప్రేమయే నిస్వార్థ భక్తి రెండవ భాగము. యానః ప్రీతిర్విరూపాక్ష అను శ్లోకము ఈ విషయమునే చెప్పుచున్నది. అసూయ కలవాడు తనకన్నా అధికుని అంగీకరింపడు. ఇంకనూ ఎక్కువ అసూయ కలవాడు తనకన్నా అధికునే గాక తనతో సమానుని కూడా అంగీకరింపడు. కావుననే దత్తుడు జీవుల కన్నా అధికుడుగా లేక కనీసము సమానుడుగా కూడా దర్శనమీయక చండాలాది రూపములలో అధమునిగా దర్శనమిచ్చుచున్నాడు. అధికుడు లేక సమానుడు చెప్పినది అసూయగల జీవులు వినరు, అంగీకరించరు. కావున వారు ముందు వినునట్లు చేయవలయునన్నచో అధమునిగా గోచరించి తాను అధముడని స్వామి పలుకును. అధముడు చెప్పినది వినుటకు ముందడుగు వేయుదురు. ఏలననగా చెప్పువాడు అధముడు కావున తమలో ఉన్న అసూయ అహంకారములు రెచ్చగొట్టబడవు. కావున స్వామి అధమస్థితి నుండియే బోధను ఆరంభించును. క్రమముగా వారు విని విని మెచ్చుకుని నీవు అధికుడవని స్వామిని ప్రశంసింతురు. కానీ అప్పుడును వారిలో అసూయ నిద్రపోవుచున్నదే కానీ భస్మము కాలేదు. కావున స్వామి అప్పుడును తాను అధికుడనని చెప్పడు. అట్లు చెప్పినచో వారిలోని అసూయ మేలుకొనును. చాలా కాలము తర్వాత వినగా వినగా కోటాను కోట్లలో ఏ జీవునిలోనో అసూయ భస్మమగును. అప్పుడును స్వామి ఇది మరణించినదా లేక నిద్రించినదా అని పరీక్షలను పెట్టును. అది భస్మమైనదని నిర్ధారణ చేసుకున్నప్పుడు స్వామి నేనే పరబ్రహ్మమును అని ప్రకటించుకుని బ్రహ్మజ్ఞానమును ప్రసాదించును. అప్పుడే అతనికి జ్ఞానయోగమునకు అధికారము వచ్చినది, చిత్తశుద్ధి హెచ్చినది. బ్రహ్మజ్ఞానము అనగా జీవరూపమున ఉన్న పరబ్రహ్మము తానే పరబ్రహ్మమని నిశ్చయముగా చెప్పుట.
దేవకి పూర్వజన్మలో పరమాత్మ తన గర్భమున జన్మించవలెనని తపస్సు చేసినది. పరమాత్మ వరమునిచ్చినాడు. తరువాత దేవకి కంసుని సోదరిగా రాజవంశమున పుట్టినది. ఆమెలో కొంత రజోగుణము మిగిలియున్నది. దానికి కారణము పరిసర ప్రభావము. ఒకనాడు ఆమె తులసి చెట్టుకు ప్రదక్షిణము చేయుచుండగా స్వామి సాక్షాత్కరించి నీ కడుపున పుట్టపోవచున్నాను అని చెప్పినాడు. శుద్ధ సత్వగుణమున్నచో ఆమె ఏమని బదులు చెప్పవలెను? ఆహా స్వామి, ఎంత అదృష్టమిది, నాకంతటి అర్హత కలదా అని చెప్పియుండవలెను. కానీ ఆమె ఇట్లు పలికినది, స్వామి, నీ అంతటి నీవే స్వయముగా వచ్చి నా కడుపున పుడతానంటే నేను కాదంటానా అన్నది. ఆ వాక్యమునకు అర్థమేమి వచ్చినది? తనకన్నా అర్హత గల జీవుడు లేనట్లు, తాను తప్ప స్వామికి వేరే గతి లేనట్లు అహంకారము గల అర్థము ఆ వాక్యము సూచించినది. అందుకే స్వామి జన్మించియు బాల్యమంతయు ఆమెకు దక్కకుండా చేసినాడు. తల్లి నిజముగా ఆనందించున్నది పుత్రుని యొక్క బాల్యమునే. ఆమె వెనుక జన్మలో స్వామిని అర్థించినానన్న విషయము మరచిపోయినది. కంసుని చెల్లెలిగా కంసుని సహచర్యములో ఆమెకు కొంత రజోగుణము ఎక్కినది. కానీ స్వామి ఎంత సూక్ష్మగ్రాహియో కదా. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.